ఆమె యొక్క తాటంకముల మహిమ పరమశివుని యొక్క ఆయుర్దాయానికి లోటు రాదు. కాబట్టి నిత్య సువాసిని. కాబట్టి ఆ తల్లికి మొట్టమొదట ఆ పసుపు కుంకం ఇస్తారు. ఆ తల్లి పాదములకు తగిలి వచ్చిన పసుపు కుంకం కోసం 10 మాడలైన, 10 మూరలైనా సరే, 10 మైళ్ళైనా సరే పరిగెత్తుకెళ్ళి తెచ్చుకుంటారు రక్ష అని. అయినప్పుడు నిజం కూడా ఆ తల్లి అనుగ్రహించిందా, ఆవిడ మొదట పంపించే కానుక ఏమిటంటే పసుపు కుంకాలే పంపిస్తుంది. ఎందుకంటే అందులో అది ఆవిడ స్థానం. ఒక ఈ దేశంలో ఇప్పటికీ మర్యాద ఏమిటంటే ఆ స్త్రీ కోరుకునేది పసుపు కుంకాలే, ఆవిడ ఇచ్చేది అదే. పెద్ద బహుమానం ఏమిటంటే అదే ఇస్తుంది. రేపొద్దున్న మనం 26వ తారీఖు ఉదయం ఆవిడ్ని పెళ్లి కూతుర్ని చేస్తే పసుపు దంపిన సువాసినులందరికీ సౌభాగ్య వస్తువులు, భ్రమరాంబకి పూజ చేసినటువంటిది, నెల్లూరు రాజరాజేశ్వరికి పూజ చేసిన పసుపు కుంకాలు బహుమానాలుగా ఎందుకు ఇస్తున్నారు? అంతకన్నా ఏమివ్వాలి? అంతకన్నా అదృష్టం ఏముంటుంది? ఆవిడ కళ్యాణంలో పసుపు దంపడం, ఆవిడ అనుగ్రహంగా పసుపు కుంకాలు అందుకోవడానికి ఎన్ని జన్మల అదృష్టం ఉంటే లభించేటటువంటి విశేషం అది. కాబట్టి ఆ తల్లి పేరంటాలమ్మ, ఎక్కడ పేరంటమన్నా ఆవిడదే, ముందు పసుపు కుంకాలు ఆవిడే అందుకుంటుంది. చదువుకున్న వాడికి అంగన్యాస కరన్యాసములు చేసి వెన్నుపాము నిటారుగా పెట్టి జపం చెయ్యగలిగిన వాడికి ఆవిడ గాయత్రి కాదు. ఆవిడ్ని స్వరంతో మంత్రం నేర్చుకోగలిగిన వాడికి శృతిమాత. శృతి సీమంత సింధూరీకృతపాదబ్జధూళిక అని వేదమాత. ఆవిడే గాయత్రి, ఆవిడే సరస్వతి, ఆవిడే పార్వతి, ఆవిడే లక్ష్మి. ఏది కావాలన్నా ఆవిడ నుండే ప్రవహిస్తుంది. కాబట్టి అసలు ఆవిడిని పూజ చెయ్యకుండా ఉండడం ఏ సంప్రదాయంలో ఉంటే మాత్రం కుదురుతుంది? ఏ సంప్రదాయంలో ఉన్నా ఆవిడ పాదాలు పట్టుకోవాల్సిందే. నేను అమ్మవారి పాదాలు పట్టుకోకుండా పూజ చేస్తానన్న సంప్రదాయం ఉండే అవకాశం ఉండదు అసలు. ఎందుకంటే అన్నీ ఆవిడలోంచి వస్తుంటాయి, ప్రవాహం అంతా ఆవిడ నుంచే వస్తోంది. కాబట్టి ఆమె యొక్క పూజ చెయ్యకుండా ఉండడం కుదరదు, ఆమె పూజ ఇలాగే చెయ్యాలనడం కుదరదు. ఎవడి సమర్థతని బట్టి వాడు చేస్తాడు. ఊరి చివర పేరంటాలమ్మని ఉంటుంది, పెద్దింటమ్మని ఉంటుంది, అక్కడికి బట్టికెళ్ళి ఇంత పసుపు కుంకం వేసి నమస్కారం పెడతాడు రైతు. ఆయన శ్రీ సూక్తం చెప్పాలంటే ఎలా చెప్తాడు? ఆవిడ అంగీకరిస్తుంది, ఆవిడ అనుగ్రహిస్తుంది, అంతే. అది రాయి కాదు అమ్మవారు, అది మన భావన. ఆ భావన చేత అనుగ్రహిస్తుంది. అందుకే భావనామాత్ర సంతుష్టాయై నమో నమః అని లలితాష్టోత్తరం. అటువంటి తల్లి కనుక ఆమె అందరికీ తల్లి. అందుకే అన్ని రూపాలు తీసుకుంటుంది. వేప చెట్టులో ఉంటుంది, మామిడి చెట్టులో ఉంటుంది, రావి చెట్టులో ఉంటుంది, జంట నాగులలో ఉంటుంది, సర్వమంగళాస్వరూపంలో ఉంది, గౌరిలో ఉంది, లక్ష్మిలో ఉంది, సరస్వతిలో ఉంది, గంగలో ఉంది, యమునలో ఉంది, గోదావరిలో ఉంది, భూమిలో ఉంది, గాలిలో ఉంది, నిప్పులో ఉంది, అంతటా ఉంది. ఆమె లేనిది ఏది? ఎవడి సమర్థతని బట్టి వాడు పూజ చేశాడు. ఎవడు ఏ సమర్థతతో పూజ చేసినా అనుగ్రహించడం ఆవిడ లక్షణం. కారణం జగన్మాత కనుక, తల్లి కనుక.
ఎంత పెద్ద మాట అన్నాడండి. ఆ మాట వంటి దానివి ఆడుకుంటున్నావా నా కూతురుగా నా ఇంట్లో? ఏమనుగ్రహించావమ్మా? నరదేవాసుర పూజితాంఘ్రియుగళ నారాయణీ శాంకరి. నారాయణ స్వరూపం నువ్వే కదమ్మా. పుంస్వరూపంగా ఉంటే ఆయన, స్త్రీ స్వరూపంగా ఉంటే నువ్వు, ఇద్దరూ అవతార స్వీకారం చేసి రాక్షస భంజనం చేస్తుంటారు, లోకములను రక్షిస్తూ ఉంటారు. మళ్ళీ మీరు నన్ను అడగచ్చు, మరి రాక్షస భంజనం ఏమిటండి అని అడగచ్చు. వాడు ఇంకా పాపం కట్టుకోకుండా కారుణ్యంతో అక్కడి నుంచి విడిపిస్తూ ఉంటుంది. కాబట్టి నారాయణీ శాంకరి, ఓ తల్లి, కరుణాపూరిత మానసాత్రిణయనీ కళ్యాణయుక్త, ఎప్పుడు పరమకారుణ్యంతో ఉంటుందిట ఆవిడ యొక్క మనస్సు. అందుకే శంకరాచార్యులు వారు ఒక అద్భుతం చేశారు సౌందర్యలహరిలో. ఆయన అన్నారు, భ్రువౌ భుగ్నీ కించిత్ భువన భయభంగ వ్యసనిని అన్నారు. అసలు ఆ ఊహ ఎలా వచ్చిందో ఆయనకి, ఆయనకు ఆయనే సాటి, ఆయన లాంటి కవి పుట్టడిక. ఏమో ఆయనే అవతార స్వీకారం చేసి పుట్టుగాక, పుట్టడం నేనెందుకనాలి అమంగళకరంగా. కాబట్టి భ్రువౌ భుగ్నీ కించిత్, ఆవిడికి ఏం లోటుంది? ఆవిడికేం లోటు లేదు. హేరంబేచ గుహేచ హర్షభరితం వాత్సల్యమంకూరయన్ మారద్రోహిణి పూరుషే సహభువం ప్రేమాంకురం వ్యంజయన్ ఆనంబ్రేషు జనేషు పూర్ణ కరుణా వైదగ్ధ్యముత్తాలయ అంటారు మూకశంకర్లు మూకపంచశతిలో. ఆ తల్లికి హేరంబేచ, పెద్ద కొడుకు హేరంబుడు. హేరంబుడు అండం ఎందుకు వినాయకుణ్ణి? గజాననుడు అనకూడదా? అనరు. స్త్రీ ఏం కోరుకుంటుందంటేట, తన కడుపున పుట్టినటువంటి కొడుకు తన భర్తకి ఆసరాయి, నాన్నగారండి మీకు ఎందుకు నాన్నగారండి, నేనున్నాను కదా నాన్నగారండి, మీరు బడలిపోకండి నాన్నగారండి, మీరు ఆరోగ్యంగా మీరు అలా ఉంటే నాకు చాలండి, మాకు మా నాన్నగారు ఉండడం కావాలి, నాన్నగారు మీరు అలసిపోవద్దు, నేను పెద్దవాడిని అయ్యాను కదా, నన్ను కష్టపడి పెంచి పెద్ద చేశారు కదా, నేనున్నాను కదా, మీ రెక్క నా మీ భుజం మీద వెయ్యండి, వేసి మీరు విశ్రాంతి పొందండి, అంతేకాని మీరు ఎందుకు అలా అలసిపోతారు అని రోజు తండ్రి పక్కన కూర్చుని మాట్లాడేటటువంటి ప్రేమ కలిగినటువంటి కొడుకు తన కడుపున పుడితే అమ్మయ్యా ఆయనకి ఆసరా అయ్యాడు. పురుషుడు ఇంత కష్టపడి పెంచి పెద్ద చేశాడు బిడ్డల్ని, ఆయనకి ఆసరా అయ్యే కొడుకుని కన్నాననుకుని పొంగిపోతుందట. హేరంబుడు అంటే ఎప్పుడూ శివుడి పక్కన కూర్చునే లక్షణం ఉంటుంది కాబట్టి వినాయకుడికి హేరంబుడని పేరు. అంత గొప్ప కొడుకుని కన్నానని పొంగిపోతుంట అమ్మవారు. పెద్ద కొడుకు అంత గొప్పవాడు, ఎప్పుడూ ఆయన దగ్గర కూర్చుంటాడు, చాలదు అటువంటి కొడుకుని కనిచ్చాను. గుహేచ రెండోవాడు మహాజ్ఞాని, జ్ఞానజ్యోతి. గుహేచ ఇక్కడ ఉంటాడు ఆత్మగుహలో జ్ఞానిగా అంతర్ముఖుడై. కాబట్టి గుహేచ హర్షభరితం, ఇద్దరు కొడుకులు అంత గొప్పవాళ్ళని సంతోషంట. వాత్సల్యమంకూరయన్ మారద్రోహిణి పూరుషే సహభువం ప్రేమాంకురం వ్యంజయన్. భర్త చూస్తే కాముణ్ణి కాల్చేశాడు, కాలుణ్ణి తన్ని అవతల పారేశాడు. అంత గొప్పవాణ్ణి తన తపస్సు చేత వశం చేసుకుని భర్తృస్థానంలో పక్కన కూర్చోబెట్టుకుంది. కూర్చోబెట్టుకున్నందుకు అంత గొప్పవాడు మా ఆయన అని చెప్పి పొంగిపోతుంది. అంతా బాగానే ఉంది కానమ్మా, మరి నువ్వు ఆదిశక్తివిగా, నీ దగ్గర బోలెడంత శక్తి ఉందిగా, పెద్ద అబ్బాయికి ఉపయోగించవలసిన అవసరం లేదు గొప్పవాడు, రెండో వాడికి ఉపయోగించవలసిన అవసరం లేదు చాలా గొప్పవాడు, భర్త గారికి ఉపకారం చేయడానికి అవసరం లేదు అంతకన్నా గొప్పవాడు, మరి ఏం చేస్తావమ్మా శక్తి అంతా అంటే ఆనమ్రేషు జనేషు పూర్ణ కరుణా వైదగ్ధ్యముత్తాలయ. ఎవడైనా వచ్చి అమ్మా అంటాడా అని చూస్తూ ఉంటుంది, వాడిని అనుగ్రహించేద్దాం ఈ శక్తి పెట్టి, లేకపోతే ఏం చేసుకోని ఈ శక్తి అంతా అని. మూకశంకర్లు అమ్మవారిని స్తోత్రం చేశారు. శంకరాచార్యులు వారు అన్నారు, భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయభంగ వ్యసనిని అన్నారు. అమ్మ ఇన్నున్నదానివి నువ్వు ఇలా ముడేయడం ఎందుకు? నేను ఏదో అలా కూర్చొని ఇలా ముడేశాను అనుకోండి కనుబొమలు, ఏదో ఆలోచిస్తున్నానని గుర్తు. ఏదో ఆలోచిస్తున్నానంటే ఏదో సమస్య వచ్చింది. సమస్య వస్తే కదా ఆలోచించడం, లేకపోతే ఏదో జ్ఞాపకం రాకపోతే ఆలోచించాలి. జ్ఞాపకం రాకపోవడం సమస్యే. భూపసభాంతరాళ మన పుష్కళ వాక్చతురత్వమాజి మహాపటుశక్తియున్ యశమునందను రక్తియు ప్రకృతి సిద్ధగుణంబులు సజ్జనాళికిందని తీరా సభలోకి వచ్చి కూర్చున్న తర్వాత పద్యం గుర్తు రాకపోతే వాడు బతుకు ఏమైపోతుంది, పుస్తకం దగ్గర లేకుండా. కాబట్టి ఆ జ్ఞాపకం రాకపోతే పెద్ద సమస్య కాదప్పుడు. కానీ అలా సమస్య వచ్చిందనుకోండి, అప్పుడు ఏం చేస్తాం అంటాం. అంటే సమస్య ఆలోచన ఇలా కనుబొమ్మలు ముడివేస్తాడు. అది ఏ సమస్య కానివ్వండి, వెంటనే ఆలోచిస్తున్నప్పుడు ఇలా పెట్టి కనుబొమ్మలు ముడేసి ఆలోచిస్తారు. అమ్మవారు కూడా ఇలా ఉంటుంది. నీకేం సమస్య ఉందమ్మా ఆలోచించడానికి, ఎందుకు వేసావు ముడి అంటే ఆవిడ ఇలా అందనుకోండి మనం తట్టుకోలేము. ఇలా చూసిందంటే ఎదురుగుండా ఉన్నవాడు పడిపోతాడని గుర్తు. ఆవిడ ఇలా అందనుకోండి లోకాల్లో ఏమైపోయాయని గుర్తు. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. మరి ఇలా అందంటే కళ్ళు కొద్దిగా మూసి ఇలా చూస్తూ ఇలా అంటారు, అంతేగాని ఇలా చూస్తూ కనుబొమ్మలు ముడేయలేము. కొద్దిగా ఇలా విచ్చి విచ్చుకోకుండా చూస్తూ ఇలా ముడేసింది. దేనికోసం అమ్మ అలా ముడేశావు అంటే, అయ్యో వీళ్ళకి సమస్యలున్నాయి, ఏవో భయాలున్నాయి, వీళ్ళకి బుద్ధినిచ్చాను అమ్మా అని నన్ను పిలవరేమిరా అని తీరుస్తాను కదా, అక్కడా ఇక్కడా తిరుగుతారేమిట్రా, నేనే తీర్చేద్దును, కానీ బుద్ధినిచ్చినప్పుడు అమ్మా అనొచ్చు కదా, అంటే తీరుస్తాను కదా అని, ఏమిరా ఈ పిల్లలు ఇంత బుద్ధిహీనులైపోయారు అమ్మా అనరేరా అని మా గురించి అమ్మా ఇలా కనుబొమ్మలు ముడేసి మా భయాలు తీరుద్దామని ఆలోచిస్తున్నావా అన్నారు శంకరాచార్యులు గారు. కాబట్టి ఆ తల్లి కరుణాపూరిత మానస త్రినయని కళ్యాణయుక్త ఎవరంటున్నారు? హిమవంతుడు అంటున్నాడు పిల్లని చూసి, అమ్మా ఎంత గొప్పదానివమ్మా, కరుణాపూరిత మానస త్రినయని, మూడు కన్నులతో ఉంటావు కదూ, అది ఉమ్మడి ఆస్తి శంకరుడికి అమ్మవారికి కూడా, ఇద్దరికీ మూడు కన్నులు. శంకరాచార్యులు వారు ఒక విచిత్రం చేశారు. త్వయాహృత్వా వామం అపరితృప్తేన మనసా అన్నారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుని, అమ్మ ఏమనుకోకు, నీ దొంగతనం నాకు తెలిసిందన్నారు. ఆవిడ నవ్వి, శంకరా నేను దొంగతనం చేశానని. అమ్మ చేయలేదు. చేశావు. ఎక్కడ చేశానని. అమ్మ శివుడు నీకు ఎంత ఇచ్చాడు శరీరంలో? సగం ఇచ్చాడు. మరి మిగిలిన సగం ఏది? కనపట్టలేదు. ఆయన సగం ఇచ్చాడు, మిగిలిన సగం నువ్వు ఎత్తుకుపోయావు. మరి దొంగతనమేగా. ఏమిటి దాని అర్థం? గొప్ప తత్వం చెప్పారు. శంకరుడు తెల్లగా ఉంటాడు, స్ఫటికమణి నిభం, సగం శరీరం పుచ్చుకో అన్నాడు పార్వతీదేవిని. ఆవిడ సగం వచ్చింది. ఆవిడ అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అని కదా, ఎర్రగా ఉంటుంది. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌళి స్ఫురత్తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీనవక్షౌరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రక్తఘటస్థ రక్తచరణాం రత్నఘటస్థ రక్తచరణాం ధ్యాయేత్పరామంబికాం. అన్నీ ఎరుపే, చేతిలో ఉన్న తామరపువ్వు కూడా ఎరుపే, మాణిక్యాలతో చేసినటువంటి ఆ పాదపీఠం, ఎర్రటి చీర. ఇంత ఎర్రటి తల్లి సగానికి వచ్చి సగం శరీరం తీసుకుంది. ఇంత ఎర్రటి తల్లి సగానికి వస్తే పక్క తెలుపు మీద ఎర్ర కాంతి కొట్టేస్తుందా? కొట్టేదా? కొట్టేసింది. ఆ కొట్టేసేటప్పటికి మిగిలిన తెలుపు కనపడ్డం మానేసింది. శంకరాచార్యులు అన్నారు, నీ ఎరుపులో తెలుపు మునిగిపోయిందమ్మా, మిగిలిన సగం కూడా అపహరించేసావన్నారు. దొంగతనం కాదు అంటే దర్శనం. ఇక్కడి నుంచి అర్ధనారీశ్వర స్వరూపాన్ని దర్శనం చేసి మన చేత చేయిస్తుంటారు శంకరాచార్యులు వారు చమత్కారంగా సౌందర్యలహరి విన్యాసాలు. కాబట్టి అమ్మా కరుణాపూరిత మానసాత్రినయని, ఆయనకి మూడు కన్నులు, ఆవిడికి మూడు కన్నులు. అందుకే త్రయంబకీం అంటుంటారు, మూడు కన్నులు ఉన్న తల్లి. అవి సూర్యచంద్ర అగ్నిహోత్రములు, దాని చేత లోకాలన్నిటినీ పోషిస్తూ ఉంటుంది. పేరాల భరతశర్మ గారు ఈ ఊరి వారే, వారికి అమ్మవారు స్వప్నంలో సాక్షాత్కరించి మరీ రాయించింది కొన్ని పద్యాలు. అమ్మ అలా రాస్తే బాగుంటుందా అని రాయడం మానేస్తే మళ్ళీ మర్నాడు కల్లో కనపడి రాయించింది ఆయనతోటి. అందులో అంటారు, ఒక్కడు ఇన్గుముఖంబునను మరొక్కడు ఆరుమొగాలతోడ నీ అక్కున పాలుద్రావ జగమంతయు బిడ్డలు కన్న తల్లి నేడెక్కడ నుండి చేపెదకో ఇనబింబము చంద్రబింబమున్ తక్కక నీయురంబమునను తాల్పకయున్న అహర్నిశల్ సతీ అన్నారు.
అమ్మా, నీ కడుపున పుట్టిన పిల్లల్లో ఒకడికి ఏనుగు ముఖం, ఒకడికి ఆరు ముఖాలు. వాళ్ళిద్దరికీ ఆకలేస్తే ఇద్దరూ చెరోస్థానాన్ని పట్టుకు తాగుతూ ఉంటారు. ఒకడికి ఏనుగు కడుపు ఎప్పటికి నిండుతుంది, నిండుతుంటే జీర్ణమైపోతూ ఉంటాయి, మళ్ళీ తాగుతూ ఉంటాడు. ఒకడికి ఒక ముఖంతో తాగుతాడు, తిప్పి రెండో ముఖం, ఆరో ముఖం వచ్చేటప్పటికి మళ్ళీ ఒకటో ముఖం. ఇంకా మేమెప్పుడు అమ్మా కడుపు నింపుకునేది, తల్లివి కదా, మేము బిడ్డలం కాం అంటామేమోనని సూర్యచంద్రుల్ని స్తనాలుగా చేసుకుని లోకాలన్నింటికీ ఆహారం ఇచ్చి పోషిస్తోందట అన్నపూర్ణగా. అటువంటి తల్లివి కదూ. కాబట్టి త్రయంబకి మూడు కన్నులుండి లోకములను పోషణ చేస్తున్న తల్లివి కాబట్టి కరుణాపూరిత మానస త్రినయనీ కళ్యాణయుక్త నిశాచర దర్పోన్నత సంహరీ సదమలా చండార్చిని యోగిని తరుణి ఆగమవందిత భగవతి తల్లి జగన్మోహిని. అందులో ప్రతి మాటకి వ్యాఖ్యానం చేస్తూ వెడితే ఎన్నాళ్ళు పడుతుంది, అయ్యే పని అది. కాబట్టి తరుణి ఆగమవందిత, వేదముల చేత నమస్కరింపబడేటటువంటి తల్లి హిమవంతుడి దగ్గరికి వచ్చి ఏమీ తెలియనట్టు ఇలా కొట్టి బుజ్జి బుజ్జి చేతులతోటి నాన్నగారండి నాన్నగారండి గాజులు నాన్నగారండి అని అడిగితే నిజంగా కళ్ళల్లోంచి ఆనంద భాష్పాలు వచ్చి అమ్మా నీకు తండ్రినయ్యానా. ఏ ఇంట ఆడపిల్ల పుట్టినా అంతేనండి, ఆడపిల్ల మనవరాలైనా అంతే. నాన్నకి తాత ఇంకా ముద్దు. ఎందుకో తెలుసా? పరమేశ్వరుడిచ్చినటువంటి ఒక గొప్ప కానుక. పరమేశ్వరుడు మనుష్యునకు రెండు గొప్ప కానుకలు ఇస్తాట. ఏమిటి అంటే, ఏదో ఓ 55 ఏళ్ళు వచ్చేసాయనుకోండి, ఇంటి వరండాలో నించుంటాడు. తన పిల్లలు చదువుకున్న బడే పిల్లలు వెనక సంచులు వేసుకుని పరిగెత్తుకొస్తూ ఉంటారు. చటుక్కున తన పిల్లలు గుర్తొస్తారు. నా పిల్లలు కూడా ఇలాగే పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేవారు. ఆ బయట చెప్పులు ఇప్పి పరిగెత్తుకొచ్చి పలహారం తినేవారు. మళ్ళీ ఎక్కడికో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుండేవారు. నాన్నగారండి నాన్నగారండి అని వెంట పడేవారు. ఆ రోజులు వేరు. ఇద్దరు పెద్దవాళ్ళు అయిపోయారు. వాడికి పెళ్ళి అయిపోయింది, దానికి పెళ్ళి అయిపోయింది. ఎక్కడో వాళ్ళ సంసారాలు వాళ్ళవి. ఇంకా రోజులు వస్తాయా అనుకుంటాడు. అలా వాడు బెంగ పెట్టుకుంటాడేమోనని మళ్ళీట తన పోలికలతోటో తన కొడుకు పోలికలతోటో మళ్ళీ ఇంకొకడిని ఇస్తాట పరమేశ్వరుడు తాతని చేసి. అప్పుడంటే ఆఫీస్కి వెళ్ళాలి, ఇప్పుడు అది లేదు. కూర్చుని చక్కా మనవడితో ఆడుకుంటుంటాడు. మనవడితో ఆడుకోవడంలో తాతగారికి ఐశ్వర్యము ఆయుర్దాయము ఉంది. ఎంత శాంతి పొందుతాడో, ఎంత ఆనందపడిపోతాడో తాత. రెండోది పరమేశ్వరుడిచ్చే గొప్ప కానుక ఏమిటంటే అల్లుడితో కలిసి భోజనం. కొడుకు వచ్చాడనుకోండి, కొడుక్కి ఇష్టమైంది వండి పెడుతుంది. కొడుకే అంటాడు, నాన్నగారండి ఆ దుంపలు మీరు తినకండి నాన్నగారండి, మీకు మంచిది కాదు అంటాడు. కొడుకుతో చెప్పించుకోవడం బాగుంటుందా? నేను కొడుకు దగ్గర తినలేడు. కానీ అల్లుడు గారు భోజనానికి వచ్చారనుకోండి, రోజు వండేవి ఎందుకు వండుతుంది, ఇంకో రెండు వండుతుంది.
కాస్త పాయసం వండుతుంది, ఓ రెండు బూరెలు వండుతుంది. వండి అల్లుడు గారు మామగారు కలిసి భోజనం చేస్తున్నారనుకోండి, ఈయనకి బూరేయకుండా ఆయనకి బూరేసి ఊరుకుంటే బాగుంటుందా? వేస్తే తినేస్తాడు, తినేస్తే ఆరోగ్యం పాడవుతుందేమో అని భయం ఉంది. అయినా ఇంకొక బూరేవాయ్ అంటాడు. ఎందుకని? అల్లుడు గారు ఎదురు అంటుంది, వేవాయ్ అంటాడు. అల్లుడు గారు ఎదురుకుంటే కాదని ఎలా అంటుంది, వేస్తుంది, తినేయచ్చు. అల్లుడితో భోజనం ఒక పెద్ద కానుక, మనవడితో ఆడుకోవడం ఒక పెద్ద కానుక, ఈశ్వరుడు ఇచ్చేటటువంటి గొప్ప వరాలు. దానికి తాతని దూరం చేయడం అన్యాయం. కాబట్టి కరుణాపూరిత మానసాత్రినయని కళ్యాణయుక్త నిశాచర దర్పోన్నత సంహరీ సదమలా చండార్చిని యోగిని తరుణీ ఆగమవందిత భగవతి తల్లి జగన్మోహిని. ఆగమవందిత వేదముల చేత నమస్కరింపబడేటటువంటి తల్లి. ఆ తల్లి పాదపీఠం మీద పాదాలు పెట్టి కూర్చుంటే ఆవిడ పాదముల మీద ఎర్రటి కుంకం చుక్కలుంటాయిట. ఎక్కడవి అంటే శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక అని వ్యాసుడు. వేదమాత వచ్చి తన తల తగిలేటట్టుగా ఇలా నమస్కరిస్తే ఇక్కడ పెట్టుకున్న బొట్టు సింధూరం ఆవిడ యొక్క పాదముల మీద ముద్రగా పడుతుంది. వేదమాత చేత నమస్కరింపబడినటువంటి పాదములు కలిగిన తల్లివి చిన్ని చిన్ని పాదాలతో గజ్జల పట్టాలు పెట్టుకుని ఏమీ తెలియని దానిలా నా దగ్గరికి వచ్చి ఆ చిట్టి చిట్టి చేత్తో ఇలా పట్టుకుని లోకాలని ఇలా అనుగ్రహించగలిగిన దానివి, ఏమీ తెలియని దానిలా తాత పక్కి తాత పక్కి పట్టు పంచ పట్టు లంగా కావాలనో లేకపోతే నాన్న పక్కి అంటే నిజంగా ఈ పద్యాలు ధారణలో ఉన్నాయనుకోండి, వాడు హిమవంతుడైపోతాడు. ఏమి ఆనందపడిపోతాడు, నా తల్లి జగన్మాత ఇలా అడుకుంటోంది నా ఇంట, పొంగిపోడు. కాబట్టి హిమవంతుడు నిజంగా జగదంబ పుట్టింది కడుపున, ఆయనకి స్ఫురణకు వస్తూ ఉంటుంది, నా తల్లి అనుగ్రహించి ఇలా పుట్టింది, అంతలో మాయ కప్పుతూ ఉంటుంది. ఎంత ఆనందపడిపోయి ఉంటాడు. అసలు ఆ ఒక్క ఘట్టాన్ని ఎంత వర్ణించారో ఆ మేనకా హిమవంతులిద్దరూ పార్వతీదేవితో ఆడుకున్న ఆటలు, వాళ్ళు పొందినటువంటి ఆనందం ఎంత అద్భుతంగా ఎంత గొప్పగా వర్ణించారు. అందుకని ఆవిడ దేవి క్రీడిస్తుంది, ఆనందింపజేస్తుంది, సంతోషపెడుతుంది ఆ తల్లి. కాబట్టి అమ్మా అలా ఆడుకున్నావు కదమ్మా, ఇలా రోజులు గడుస్తుండగా ఆమె యుక్త వయస్సులోకి వస్తోంది. ఈలోగా పరమేశ్వరుడు ఆ హిమవత్పర్వత ప్రాంతానికి వచ్చి తపస్సు చేసుకుంటున్నాడు. మరి సతీదేవిగా వదిలిపెట్టేసింది కదా యోగాగ్నిలో శరీరాన్ని, ఆయన తపస్సమాధి ఎందున్నాడు. హిమవత్పర్వత ప్రాంతం తపస్సుకి మహా అనుకూలమైనటువంటి ప్రాంతం. అందుకే ఇప్పటికీ తపస్సు చేసేటటువంటి వాళ్ళందరూ కూడా హిమవత్పర్వత ప్రాంతానికి వెళుతూ ఉంటారు ఎక్కువగా. అందుకే హరిద్వార్ అంటారు. అక్కడి వరకు మానవ భూములు.
మనుష్యులు నివసించేవి. ఇంకక్కడి నుంచి దేవతా భూములు లేవని మీరు అనుకోకండి, లోకంలో ఉన్నాయి. మనం చూడలేదు కాబట్టి లేవనకూడదు. నేను మీతో మనవి చేశానే, శ్రీశైలం పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్గా పనిచేశారు చక్రవర్తి గారని. వారు మల్లెల తీర్థమని ఇప్పటికీ శ్రీశైలంలో ఉంది. ఆ మల్లెల తీర్థానికి వెళ్ళడమే చాలా కష్టం. నిజంగా మల్లెలు బుట్టతో వంపేస్తే ఎలా పడతాయో అలా పడుతుంది పైనుంచి జలపాతం. అక్కడికి వెడుతున్నప్పుడు ఏ మాత్రం అపవిత్రంగా వెళ్ళినా పట్టేస్తాయి తేనెటీగలు. ప్రతి వారి దగ్గరికి వస్తాయి. మెట్లు దిగి వెడుతున్నప్పుడు జుమ్ అని వస్తాయి. కొన్ని మెట్లు దిగేటప్పటికి వచ్చి చుట్టూ చేరి వాసన చూస్తాయి. తేడా ఉందా ఇక పైకి ఎక్కడ కుట్టి పడగొట్టేస్తాయి. తేడా లేదా వదిలిపెట్టేస్తాయి. మేము దాదాపు 200 పైచిలుకు మంది అందరం స్నానాలు చేసి మల్లికార్జునుడి మీద భ్రమరాంబ మీద భారం వేసి ఒకప్పుడు మల్లెల తీర్థానికి వెళ్ళాం. వెళ్ళి అందరం మెట్లు దిగుతున్నాం కిందకి. దిగుతుంటే మాటలు శేషని భజన చాలా బాగా భజన చేస్తాడు. ఆయన డప్పు కొట్టుకుంటూ నామం చెప్తూ దిగుతున్నాడు. కొంచెం దూరం దిగాం, వచ్చేసాయి తేనెటీగలు. మా గోపాలకృష్ణ గారి నాయకత్వంలో వెళ్ళిందే. వచ్చి అందరి దగ్గరికి వచ్చి వాసన చూసాయి, వెళ్ళిపోయి. వీళ్ళ దగ్గరికి మాత్రం గుంపులు గుంపులు వచ్చేసాయి. ఇంతలో ఎవరో తెలిసిన అతను పరిగెత్తుకొచ్చాడు అదృష్టవశాత్తు. ఏమంటే ఇక్కడ వెళ్ళేటప్పుడు డప్పు కొట్టడం, గట్టిగా మాట్లాడడం చేయకూడదు, మౌనంగా వెళ్ళాలని. వెంటనే ఆపేశారు, వెళ్ళిపోయి అడవిలోకి. అందరం వెళ్ళి ఆ మల్లెల తీర్థం చూసాం. ఆ పైనుంచి పడుతుంటుంది, మల్లెలు బుట్టలతో వంపినట్టు పడిపోతుంది నీరు తెల్లగా. కింద శివలింగం ఉంటుంది, ఆ శివలింగం మీద పడతాయి వచ్చి. అక్కడ చంద్రావతి కూర్చుని మల్లె పూలతో పూజ చేసింది అంటారు. అందుకే ఇప్పటికీ మల్లెపూలాగే పడుతుంది మల్లెల తీర్థం అని. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయిని శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.